తెలిసి తెలియజేసుకుంటూ నేను నా ఈ ఆ అంటే స్పీచ్ అని చెప్పను, నేనేం వక్తని కాదు, ఏదో నాకు తెలిసినవి నేను ప్రిపేర్ అయినవి కొంచెం చెప్తాను. అది ఒక పాట పాడి ఆ పాటకి సంబంధించి కొంచెం వివరించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. జై బాబా. శ్రీరాముని నామం కన్నా శ్రీకృష్ణుని గానం కన్నా శ్రీ మెహరుని నామం మిన్నా సేవించండి. శ్రీరాముని నామం కన్నా శ్రీకృష్ణుని గానం కన్నా శ్రీ మెహరుని నామం మిన్నా సేవించండి. రామావతారునిగా తన ధర్మాన్ని స్థాపించాడు, శ్రీకృష్ణ రూపముతో భారతమును నడిపాడు. రామావతారునిగా ధర ధర్మాన్ని స్థాపించాడు, శ్రీకృష్ణ రూపముతో భారతమును నడిపాడు. శ్రీరామ సుగుణముల మరి శ్రీకృష్ణ ప్రేమగా మారి, శ్రీరామ సుగుణముల మరి శ్రీకృష్ణ ప్రేమగా మారి ప్రేమావతారునిగా ఈ పుడమిని వెలిసాడు. శ్రీరాముని నామం కన్నా శ్రీకృష్ణుని గానం కన్నా శ్రీ మెహరుని నామం మిన్నా సేవించండి. ప్రేమే శ్రీ మెహరుని రూపం, ప్రేమే శ్రీ మెహరుని తత్వం, ప్రేమే శ్రీ ప్రియతముడొసగే పెన్నిది జీవులకు. ప్రేమే శ్రీ మెహరుని రూపం, ప్రేమే శ్రీ మెహరుని తత్వం, ప్రేమే శ్రీ ప్రియతముడొసగే పెన్నిది జీవులకు. ప్రేమావతారుని కొలువగ ప్రేమాతిశయమున మీరు, ప్రేమావతారుని కొలువగ ప్రేమాతిశయమున మీరు ప్రేమించి ప్రేమను పొంది సన్నిధి చేరండి. శ్రీరాముని నామం కన్నా శ్రీకృష్ణుని గానం కన్నా శ్రీ మెహరుని నామం మిన్నా సేవించండి. శ్రీ మెహరుని నామం మిన్నా సేవించండి. అవతార్ మెహర్ బాబాకి జై. అయితే ఇది పాట ఏంటంటే ఆ నాకు అర్థమైంది నేను చెప్తాను. ఆ త్రేతాయుగంలో శ్రీరామునిగా బా అవతారుడు అవతరించాడు.
అలాగే అప్పుడేంటి, ఆయన పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్ని వ్రతుడు, అలాగే గురుభక్తిలో ప్రథముడు, అలానే అన్నదమ్ముల ప్రేమలో మొట్టమొదటిగా ధర్మ పరిపాలకుడిగా ఆయన ప్రసిద్ధిగాంచాడు శ్రీరాముడు త్రేతాయుగంలో వచ్చాడు. అలానే ద్వాపర యుగంలో వేణుగానంతో అందరి మనసులను దోచిన వెన్నదొంగ ఆయన. అలానే శ్రీకృష్ణుని వేణుగానానికి రేపల్లంతా మైమర్చిపోయింది, గోపికలందరూ మైమర్చిపోయారు. అలానే ఇప్పుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా వచ్చిన ఆ అవతారుడే ఈ యుగంలో ప్రేమావతారునిగా మన మధ్యకి మనందరికీ మేల్కొల్పడానికి మెహర్ నామంతో, మెహర్ రూపం, అదే శ్రీరాముడి శ్రీకృష్ణుడి రూపాలు నామాల కన్నా ఆ అంటే శ్రీరాముడి రూపం శ్రీకృష్ణుడి రూపం ఆ రెండు రూపాల ప్రేమ కలయికగా ఆయన ఈ మెహర్ రూపం దాల్చి వచ్చారు. బాబా చెప్పారు, పూర్ణావతారాలు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, మెహర్ బాబా, మేమందరం పూర్ణావతారం పూర్ణావతారాలు అని చెప్పారు. అంటే అలానే అంశావతారాలు బాబా చెప్పారు, ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది సార్లు నేను ఈ పుడం మీద అవ అవతరించాను, అందులో అంశ అవతారాలు ఉన్నాయి, ఆ మినీ అవతారాలు ఉన్నాయి, అలానే చాలా చాలా ఉన్నాయి. కానీ పూర్ణావతారాలు అయితే మాత్రం శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, మెహర్ బాబా, ఇవి పూర్ణావతారాలని బాబా చెప్పగా తెలుసుకోవడం జరిగింది. అయితే శ్రీరాముడు ఏమిటి, ధర్మ పరిపాలకుడుగా ప్రసిద్ధిగాంచాడు ఆయన శ్రీరాముడు. అయితే శ్రీకృష్ణుడు భారతం అంతా నడిపించాడు శ్రీకృష్ణుడు. కానీ తనకు తెలీదా అంటే శ్రీకృష్ణుడికి తెలియకపోవడం ఏముంది, ఏది ధర్మం ఏది అధర్మం ఏది న్యాయం అని ఇవేం తెలీదా? అన్నీ తెలుసు కదా, ఆయన అవతారుడు. ఆ అలా తెలిసినా సరే ఆ యుద్ధం జరిగి కొన్ని లక్షల మంది భారత యుద్ధంలో చనిపోయారు. శ్రీకృష్ణుడికి తెలుసు అన్ని చనిపోతారన్న విషయం కూడా శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ ఎందుకు అది ఆపలేదు అంటే ఆ యుద్ధం జరగాలి, అది అలా ఆ లక్షల మంది ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రాణాలు భారత యుద్ధంలో కోల్పోయారో వాళ్ళు అలా ప్రాణాలు కోల్పోవాల్సిన కర్మ ఉంది, అది జరిగి తీరాలి, దాన్ని మార్చలేరు. కనుక శ్రీకృష్ణుడు వెనక ఉండి భారత యుద్ధాన్ని నడిపించాడు. అలానే బాబాకి తెలియదా తన కార్ యాక్సిడెంట్ అవుతుందని బాబాకి ముందే తెలుసు. ముప్పై సంవత్సరాలకి ముందే అనుకుంటాను, ఆ ఒక్లహోమాలో యాక్సిడెంట్ కోసం బాబా ఆ ఎవరికి తనకి పేరు గుర్తు రావట్లేదు, మార్గరెట్ కి అనుకుంటా ఒక గులాబీ పువ్వు వచ్చి అది ఏదైతే యాక్సిడెంట్ డేట్ ఉందో ఆ డేట్ కి ఇది డేట్ గుర్తు పెట్టుకో నువ్వు అని చెప్పి గులాబీ పువ్వు ఇవ్వడం, అది ఆ డేట్ గుర్తు పెట్టుకోవడం జరుగుతుంది. అదే డేట్ కి కరెక్ట్ గా ముప్పై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు నాకు డేట్స్ కరెక్ట్ గా ఇయర్స్ గుర్తులేవు, కానీ ఎప్పుడో చదివిన జ్ఞాపకం. ఆ డేట్ కి ఆ యాక్సిడెంట్ అవడం, మార్గరెట్ అది గుర్తు తెచ్చుకుని బాబా ఈ రోజుని గుర్తు పెట్టుకోమన్నారు అంటే ఈ విషయం బాబాకి ముందే తెలుసు అని ఆ మార్గరెట్ అనుకోవడం, మార్గరెట్ అనే అనుకుంటున్నాను నేను, ఇది కూడా కొంచెం నాకు కన్ఫ్యూజ్, కానీ చదివడం అయితే గుర్తుంది.
ఆ ఇవన్నీ కూడా అంటే బాబాకి తెలుసుండే ఎందుకు చేసుకున్నారు యాక్సిడెంట్ అంటే, తనకి తన రక్తం భూమి మీద చిందించాల్సిన అవసరం ఉంది. అవతల అమెరికా ఖండంలోని, ఇవతల భారతదేశంలోని తన రక్తం చిందించాల్సిన అవసరం ఉంది కనుక అది జరగాలి, జరిగి తీరాలి. బాబా మానవుడిగా వచ్చి ఆ బాధలన్నీ, ఈ యాక్సిడెంట్స్, పెద్ద యాక్సిడెంట్స్ ఎందుకు చేయించుకున్నారు అంటే మానవాళి కోసం, మానవాళి బాధల్ని తను స్వీకరించడం కోసం, మానవుడిగా తను వచ్చాడు గనక మన బాధలన్నీ తను స్వీకరించడం కోసం ఆ యాక్సిడెంట్లను ఆయన తనకి తెలిసే తాను చేయించుకున్నారు. ఎందుకంటే కర్మ ఎవరికైనా ఒకటే. ఆయన భగవంతుడు మానవుడిగా దిగి వచ్చాడు కనుక ఏదైతే ఈ భూమి మీద అది ఉందో అది ఆయన కూడా మన కోసం అనుభవించారు. మన బాధల్ని, ఆ మన బాధలన్నిటి కోసం, మనని ఆ గమ్యాన్ని చేర్చడం కోసం ఆయన ఆ బాధలన్నిటినీ చాలా కష్టాలు పడ్డారు బాబా. ఎందుకోసం అంటే మానవాళి కోసం, మనందరి మీద ప్రేమతోని ఆయన ఎన్నో బాధల్ని కోర్చి బాబా తన విశ్వ కార్యక్రమాన్ని ఆ చేసుకున్నారు, చేశారు. అయితే ఆయన ప్రేమ ఎలాంటిది అంటే, ఇప్పుడు సముద్రంలో అలలు ఉంటాయి. అవి ఏంటి, ఒడ్డుకు వచ్చి ఆ మలినాలు ఏవైతే ఉన్నాయో, సముద్రపు ఒడ్డున మలినాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తనలో కలిపేసుకుంటాయి. అలలు కెరటాలు వచ్చినప్పుడు ఆ సముద్రపు ఒడ్డున ఉన్న మలిన మలినాలన్నీ కూడా చెత్త ఏదైతే ఉంటుందో అదంతా తనలో కలుపుకుంటుంది. ఆ కెరటం సముద్రంలోకి తీసుకువెళ్ళిపోతుంది. అలాగే అవతారుడి ప్రేమ సముద్రంలో మనందరి సంస్కారాలు మలినాలను కలుపుకుంటూ ఆయన తన ప్రేమను మనందరికీ అందిస్తున్నాడు అనమాట. ఆయన ప్రేమ సముద్రంలో మన మలినాలన్నీ కలుపుకుంటూ ఆయన ప్రేమని మనకి అందిస్తున్నారు. అయితే బాబా చాలా అనుభూతులు అన్ని బాబా ప్రేమలో అనుభూతులు పొందిన వారు, బాబా ప్రేమను చవిచూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే బాబా తల్లి అంటే ఆధ్యాత్మిక తల్లి అని చెప్పేసి గైమాయిని గైమాయినైనా అంటారు. అది అది కూడా కొంచెం నాకు డౌట్ ఉంది. ఆ ఇది అంటే నేను మా మర్చిపోయాను, చదివిన గుర్తు. గైమా ఈరుచు తల్లి ఉన్నారు కదా, బాబాకి ఎప్పుడు ఆవిడ వంట చేస్తూ ఉండేవారట గైమాయి. అయితే ఆవిడ ఏంటంటే అన్ని కూరల్లోని పంచదార వేసేవారట. ఆ గైమాయి బాబాకి వండే వంటల్లో అన్ని కూరల్లో ఏది చేస్తే ఏది చేస్తే ఆ కూరల్లో పంచదార వేసేవారట. అయితే ఈ విషయం ఏంటంటే బాబాకి వెళ్తుంది. ఆ ఇది ఇది టాపిక్ ఏంటంటే నేను ఆ చిన్న చిన్నవి టాపిక్స్ తీసుకుని చెప్తున్నానండి. ఆ పాటకి దీనికి సందర్భం లేదు, కానీ ప్రేమ కోసం, బాబా ప్రేమ ఎలా ఉంటుంది అన్న చెప్పడం కోసం ఇది నేను తీసుకోవడం జరిగింది. అయితే బాబాకి ఫిర్యాదు చేస్తారనమాట, మీ కూరలన్నిట్లో గైమా ఏమో పంచదార వేస్తున్నారు అని బాబాకి చెప్తారు. బాబాకి చెప్పేసరికి బాబా అంటారు, నాకు డయాబెటీస్ రావాలని నువ్వేమైనా అనుకుంటున్నావా అని చాలా కఠినంగా అన్నట్టు బాబా.
గైమా ఏమే గైమా ఏంటి ఎప్పుడు బాబా క్షేమం, ఆరోగ్యం, ఆనందం కోసం అది ఆవిడ చేస్తారనమాట. అలా అలాగే చేసేవారు కదా బాబా దగ్గర ఉన్న వాళ్ళందరూ బాబా కోసం, బాబా మీద ప్రేమతో చేసేవారు తప్పించి బాబా మీద ఏదో కోపం పెట్టుకుని లేకపోతే ఇంకేదో ఇంకేదో పెట్టుకుని వాళ్ళు చేసేవారు కాదు. ఆ కానీ ఆవిడ అలా బాబా కఠినంగా అనేసరికి చాలా ఏడ్చారనమాట. అది చూసి మిగిలిన వాళ్ళందరూ అంటే ఏంటంటే ఒక మనం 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 మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే అవతల వాళ్ళు ఏడుస్తుంటే కనుక మనం ఆనందంగా ఉండడం మనస్తత్వం ఉంటుంది, ఉంది, ఇప్పటికీ కూడా ఉంది, చా హండ్రెడ్ పర్సెంట్ అది ఉంటుంది మానవులు అన్నాక. కానీ అది తగ్గుతూ వచ్చింది మనలో. అయితే అవతల వాళ్ళు ఏడుపుని చూసి ఆనందించే క్షణాలు ఆ తగ్గుతూ వచ్చాయి, చాలా తగ్గాయి మనలో కంపేర్ చేసుకుంటే కనుక. అది ఆ వాళ్ళు ఏంటంటే అలా గైమా ఏడ్చేసరికి అంటే బాబాకి దగ్గరగా ఉన్న వాళ్ళ మీద బాబాకి ఆ అదృష్టం వచ్చిన అంటే ఈర్ష్య ఉంటుంది కదా, ఆధ్యాత్మికంగా ఈర్ష్య ఉండడం మంచిదే అన్నారు బాబా. బాబాకి వంట చేసి పెడుతున్నారు అన్న ఈర్ష్యతో కూడా వాళ్ళు బాబా అదే గైమా ఏడుస్తుంటే ఆనందంగా చూసి వెళ్ళిపోతారు అనమాట. అప్పుడు బాబా ఏం చేస్తారంటే గైమాని పిలిచి నువ్వు ఎప్పుడు ఎలా చేస్తావో అలాగే వండు అని ఆవిడ్ని బాబాని అంబా ఆ గైమాని బుజ్జగించి సంతోష పెట్టారంట. అంటే ముందు తిట్టారు కదా వాళ్ళందరి కోసం, అంటే ఎవరి మనసుల్లో ఏంటుంది, వాళ్ళు ఎలా ఆనందిస్తారు అంటే ఈవిడ ఏడిస్తే వాళ్ళు ఆనందిస్తారు. కానీ అలా ఏడవడం వల్ల ఏమీ వచ్చిందేం లేదు, ఆవిడ బాధపడినా సరే ఆయన చెప్పారు నువ్వు ఎలా వండుతావో అలాగే వండు అని చెప్పి ఆవిడని బుజ్జగించారనమాట. అయితే ఆ ఇంకో చిన్న సందర్భం, అంటే బాబా ప్రేమ అంత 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 మధురంగా ఉంటుంది. ఒకవేళ ఆయన తిట్టినా సరే, ఆయన కఠినంగా మాట్లాడినా సరే, ఆయన వెంటనే బుజ్జగించి ఆయన ప్రేమను మనకి అందిస్తారు. అయితే ఇంకోటి ఏంటంటే మహమ్మద్ మస్తు మహమ్మద్ మస్తు ఉన్నారు కదా, ఆయన ఎప్పుడు బఠానీ కూర మాత్రమే తినేవారంట మహమ్మద్ మస్తు. అయితే ఒక రోజు ఏంటంటే ఆ బఠానీలు లేక వేరే కూర ఏదో వండి పెట్టి ఆ మహమ్మద్ మస్తుకి పెడతారు. పెడితే అది ఆయన తినలేదు. తినకపోతే ఆ విషయం బాబాకు వెళ్ళింది. బాబా ఏమో వచ్చి ఈ గైమాయిని కొట్టడానికి అన్నట్లు దగ్గరకు వస్తారనమాట. చెయ్యెత్తి తిడుతూ ముందుకు వెళ్తారు బాబా. అది చూసి మహమ్మద్ మస్త్ ఏమంటాడంటే, వద్దు బాబా వద్దు, ఈరిచి గారి తల్లి కదా, తిట్టకండి ఆవిడనేం అనకండి అని కొట్టకండి తిట్టకండి, నేను ఈ కూర తింటాను అని మస్తేమో అని ఆ ఆ కూర ఏదైతే ఉందో ఆ కూర తినేస్తారు. అంటే బఠానీలు తినాలి అదొక్కటే నేను తింటాను అన్న ఆలోచన నుండి మస్తుని పక్కకి తీసుకువచ్చి బా ఆవిడ ఏదైతే కూర చేశారో ఆ కూరని ఆయన ప్రేమగా తినిపించారు. లేకపోతే ఆయన ఉట్టి అన్నం తినలేరు కదా. కానీ ఈ అంటే నువ్వు తిను అని చెప్తే మహమ్మద్ బస్సు తిని ఉండేవారు కాదేమో. అందుకు గైమాయిని తిట్టడం కొట్టడం చేస్తే అలా నటిస్తే కనుక అమ్మో ఆవిడని ఎక్కడ ఈరుచు గారి తల్లి ఆవిడ, ఆవిడని ఎక్కడ కొట్టేస్తారో బాబా అని చెప్పి మహమ్మద్ మస్తు తినేస్తాడు. ఆ కూర ఏదైతే ఉందో బఠానీలు లేక చేసిన కూర, ఎప్పుడు బఠానీలు తినే మహమ్మద్ మస్తు బాబా చాకచక్యంగా వేరే కూరని తినిపించి ఆయన ప్రేమని చూపించారు. అయితే కళా వెంకట్రావు గారు ఉన్నారు కదా, ఆయన భార్య ఏమో కృష్ణ భక్తురాలు అనమాట. ఆమెకి ఆమెకేంటంటే ఆ కృష్ణుడిగా బాబా దర్శనం ఇచ్చారు. తర్వాత కోనసీమలో హనుమంతు హనుమంతుడు లక్ష్మణుడు రామ్ ఇది కోనసీమ ప్రాంతంలో ఆ హనుమంతుడు ఏం చేస్తాడంటే, అంటే అప్పుడు జరిగింది, లక్ష్మణ్ణి రాముణ్ణి ఎక్కించుకుని ఆయన ఆ ప్రాంతంలో వెళ్తూ, అంటే లంకకి వెళ్తున్నప్పుడు లంకకి వెళ్తున్నప్పుడు లంకకి వెళ్తున్నప్పుడే అనుకుంటాను, అక్కడ ఆపి కోనసీమ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఆపి రాముణ్ణి ఆ తన కుడి భుజం మించి ఆ కుడి భుజంపై లక్ష్మ రాముణ్ణి కుడి భుజం మీద లక్ష్మణ్ణి ఎడం భుజం మీద ఎక్కించుకుని ఆ ప్రాంతంలో దింపారంట హనుమంతుడు. అలా భుజాలు మార్చుకున్న సంఘటన బాబా చెప్పారు. రాముడు ఎడం భుజం, లక్ష్మణుడు కుడి భుజం ఆ అని ఎందుకు మా అంటే ఆ సంఘటన బాబా గుర్తు చేశారు. ఇది నేను రాసుకున్నాను కానీ ఏ సందర్భంలో నేను ఇది రాసుకున్నానో నాకు గుర్తులేదు. కానీ ఆ సంఘటనని అక్కడ కృష్ణుడిగా అంటే హనుమంతుడు ఇది ఒక్క నిమిషం అండి, ఇది ఎవరికైనా ఈ టాపిక్ ఈ ఈ ఇన్సిడెంట్ ఎవరికైనా గుర్తుంటే కనుక కాల్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా ఇన్సిడెంట్ గుర్తుంటే చెప్పండి. అంటే కోనసీమ మీదుగా బాబా బాబా కాదు రాముణ్ణి కృష్ణుడు రాముణ్ణి లక్ష్మణ్ణి హనుమంతుడు తీసుకువెళ్తున్నప్పుడు కుడి భుజం మీద రాముణ్ణి ఎడం భుజం మీద లక్ష్మణ్ణి ఎక్కించుకుని ఆ సంఘటన చెప్పారనమాట. ఎందుకు చెప్ప భుజాలు మార్చుకున్న సంఘటన బాబా చెప్పారు. అది ఎందుకు చెప్పారు అన్నది నాకు ఇది నేను రాసుకున్నాను, అంటే నాకు ఇది డౌట్ ఉంది ఉండి రాసుకున్నాను నేను. ఇది ఎందుకు ఇదే ఈ సంఘటన బాబా చెప్పారు అన్నది డౌట్, అది నేను ఇప్పుడు డౌటే అడుగుతున్నాను. ఓకే, అది అలా ఉంచండి. ఏమైనా సరే ప్రతి అవతారంలోనూ బాబా అంటే ప్రతి అవతార యుగంలోనూ అవతారుడు ప్రజల కోసం ఆ తన తన ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ ప్రతి అవతార యుగంలో అవతారుడు అనుమానించబడుతూనే ఉన్నాడు, అవమానించబడుతూనే ఉన్నాడు. ఇది కామన్ గా ప్రతి అవతారంలో జరుగుతుంది. అప్పుడు రాముడున్న కాలంలో రాముణ్ణి అంతమంది ఆ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో ప్రజలు అందరూ రాముణ్ణి దేవుడిగా అంగీకరించలేదు. అలాగే కృష్ణావతారంలో కూడా అదే జరిగింది, అందరూ అంగీకరించలేదు, కొంతమంది మాత్రమే అంగీకరించారు. అలా అంటే ప్రతి అవతారంలో ఇదే జరుగుతుంది. తర్వాత మనం అదే బాబా చెప్పింది ఏంటి, ఎవరి ఆ రాక కోసం పరితపిస్తున్నామో, ఎవరి వ- వర్తమానాన్ని వర్తమానం కోసం ఎదురు చూస్తున్నామో, ఎవరి రాకని ఆ మనం నిర్లక్ష్యం చేస్తున్నామో అతన్ ఆ అతన్నే నేను అని బాబా చెప్పారు కదా. అంటే ఆ అవతారుడు మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో, ఎవరి కోసం పరితపిస్తున్నామో, రాబోయే కాలంలో ఎవరు రావాలని చూస్తున్నామో, ఇంతకు ముందు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు అని అనుకుంటున్నామో వాళ్ళనే నేను. కనుక నన్ను మీరు విశ్వసించండి, నన్ను నమ్మండి. నన్ను నమ్మితే నేనేదో మంత్రం వేసి తంత్రం వేసి నేనేదో గాల్లోంచి ఇవి తీసిస్తాను అవి తీసిస్తాను అని బాబా చెప్పలేదు. కానీ బాబాను ప్రేమించిన వాళ్ళకి ఆ ప్రేమ సహాయం ఖచ్చితంగా అందుతుంది. ఆ ప్రేమ ప్రవాహం, ఆ ప్రేమ ప్రవాహంలో మన మలినాలు, మన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొట్టుకుపోతూనే ఉంటాయి. మనకి ఒక నమ్మకం కూడా ఉంది. బాబా సమాధి దర్శనానికి వెళ్ళి ఒక్కసారి తల వంచితే కనుక, బాబా సమాధి ముందు తల వంచితే కనుక అప్పటి వరకు ఏవైతే ఉన్నాయో సంస్కారమో మూట ఏదైతే ఉందో అదంతా క్షాళన చేయబడుతుంది అని బాబా చెప్పారు. ఆ సమాధి మీద ఒకసారి తల వంచితే. కానీ ఆ గేటు, ఆ ద్వారం దాటిన వెంటనే మనకి మళ్ళీ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చుట్టుకుంటూనే ఉంటాయి. కనుక ప్రతి క్షణం మనం భగవంతుడి నామంతో ఉంటూ, బా- బాబా నామం చేసుకుంటూ, బాబా పాటలు పాడడానికి ప్రయత్నం చేస్తూ, అంటే అయి- ఇప్పుడు అప్పటితో ఈ- చూసుకుంటే కనుక ఇప్పుడు నేనైతే కొంచెం దూరంగానే ఉన్నానని చెప్పుకుంటున్నాను. ఆ, చాలా రోజులైంది నేను మాట్లాడి. ఆ బాబా అవకాశం ఇచ్చారంటే బాబా అవకాశం ఇస్తున్నారు, కానీ నాకు నేనే అవకాశాన్ని తీసుకోవట్లేదు. ఈ రోజు మా మాట్లాడుతున్నానంటే నేను అస్సలు కొంచెం కూడా ప్రిపేర్ అవ్వలేదు. అరుణ గారు ఉదయం చెప్పారు, సరే ఏదో ఒకటి మాట్లాడదాం, బాబా మాట్లాడిస్తారు ఏదో ఒకటి అన్న ఆలోచనతోనే నేను సరే అనేసాను. కానీ ఏం మాట్లాడించారో ఏం మాట్లాడానో నాకైతే తెలీదు. ఏదైనా బాబా ప్రేమ అయితే నా వెనక ఖచ్చితంగా ఉంటుంది, బాబా అయితే నా వెనక ఖచ్చితంగా ఉన్నారు. ఇదైతే నేను ఘంటాపదంగా చెప్పగలను. అంటే ఆ బాబాకి దూరంగా అయితే అవము, ఆ, మానసికంగా బాబా ఇప్పుడు దగ్గరగా ఉంటారు, కానీ బాబా ప్రోగ్రామ్స్ కి దూరం అవుతాం. అది బాబాకి దూరం ఎప్పుడూ అవ్వలేదు, ఎప్పుడు కలలో కూడా ఆలోచన రాదు. కానీ బాబా కార్యక్రమానికి మాత్రం కొంచెం దూరంగా ఉంటున్నానని అయితే చెప్పుకుంటాను. ఇది బాబాకి నాకు మధ్య ఉన్న అది, అంటే అది మ- అంటే బద్ధకమా, బద్ధకం అంటే బద్ధకం కాదు, కానీ కొంచెం ఎందుకో ఆ, వ- వచ్చేసరికి లేట్ అవ్వడం, కొంచెం బాబా కార్యక్రమాలకి నేను దూరంగా అయితే ఉంటున్నాను. ఇది బాబా నన్ను క్షమించాలి, ఆ ఎందుకంటే మిగతా వాళ్ళకి ఇది చెప్పుకోవడానికి కాదు, బాబావే క్షమించాలి. ఈ రోజు నేను కరెక్ట్ గా మాట్లాడలేను అని నాకు అనిపించింది. నేను ఇప్పుడు మాట్లాడలేదు అనిపిస్తుంది, ఎందుకంటే నేను దూరంగా ఉన్నప్పుడు ఆయన నాకు అవకాశం ఇచ్చారు, ఆయన ఇస్తున్నారు, కానీ నేను అందిపుచ్చుకోవట్లేదు. కొంచెం పుస్తకాలు చదవడం అది కూడా తగ్గింది.
వింటూ ఉంటే, చదువుతూ ఉంటే, అంటే మన మనసులో ఉన్నా సరే మన పక్క వాళ్ళకి ఇప్పుడు ఇన్నాళ్ళు ఇక కార్యక్రమాలన్నీ పెట్టుకున్నది పక్క వాళ్ళకి చెప్పాలి, పక్క వాళ్ళకి బాబా కోసం తెలియాలి, ఇది అందరికీ రికార్డెడ్ అయ్యి ఉండాలి. అంటే ఇంత మనం ఫీల్ అవుతున్నామా, ఇంత మనం ఎంజాయ్ చేస్తున్నామా అన్న తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఆ రోజు మొదలుపెట్టింది. కానీ నేను దూరంగా ఉంటున్నానంటే నేను బాబాకి దూరం కాలేదు, బాబా ప్రోగ్రామ్స్ కి మాత్రం దూరం అవుతున్నాను. అందుకే ఈ రోజు మాట్లాడలేకపోయాను అనిపిస్తుంది. దీనికి బాబా క్షమించాలి, మీ అందరూ క్షమించాలి. ఆ నే తర్వాత అయితే నాకు ఇంకొంచెం మంచి విషయాలతో ఇంకొంచెం బాగా ప్రిపేర్ అయ్యి, ప్రిపేర్ అవ్వకుండా బాబా మాటలు చెప్పాలనుకోవడం, అంటే నేనేమనుకున్నానంటే ఏదో ఒకటి ఆయన మాట్లాడిస్తారు అన్న ధైర్యంతో నేను ఇవాళ మాట్లాడేస్తానని చెప్పాను. కానీ ప్రిపేర్ అయ్యే పరిస్థితుల్లో నేను లేను. ఆ నాకు టైము అస్సలు సరిపోవట్లేదు. కనుక ఏది మాట్లాడించినా ఆయన ఇచ్చగా భావించి నేను ఒకవేళ తప్పేమైనా మాట్లాడుంటే కనుక మీ అందరూ మన్ మన్నించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబాకి అలానే అరుణ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా జై బాబాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ జై బాబా అండి. అరుణ గారు జై బాబా. ఆర పిలచినంత పలికేవు ప్రేమమూర్తి, నీ నామం అతి మధురం, నీ స్మరణయే మాకు అభయం, ప్రియమార పిలచినంత పలికేవు ప్రేమమూర్తి, నీ నామం అతి మధురం, నీ స్మరణయే మాకు అభయం, ప్రియమార పిలచినంత. ఫలితాన్ని కోరకనే సేవించమన్నావు, కోరికలు లేకుండా జీవించమన్నావు, ఫలితాన్ని కోరకనే సేవించమన్నావు, కోరికలు లేకుండా జీవించమన్నావు, చింత తొలగించి దైవమైనావు, మరువలేమయ్య ఎన్నటికి ప్రియమార పిలచినంత పలికేవు ప్రేమమూర్తి నీ నామం అతి మధురం, నీ స్మరణయే మాకు అభయం, ప్రియమార పిలచినంత. మౌనంగా ఉంటూనే ఎంతెంతో చెప్పావు, చిరుమందహాసంతో మా చేరువైనావు. మౌనంగా ఉంటూనే ఎంతెంతో చెప్పావు, చిరుమందహాసంతో మా చేరువైనావు. సర్వమర్పించి మనసు నశింప ప్రేమలో బ్రతుకమన్నావు, ప్రియమార పిలచినంత పలికేవు ప్రేమమూర్తి నీ నామం అతి మధురం, నీ స్మరణయే మాకు అభయం, ప్రియమార పిలచినంత. అవతార్ మెహర్ బాబా కీ జై.